గడ్డి పువ్వు లాంటిది ఓరన్న ఇలలోన నీ జీవితం, ఆవిరి వంటిదేగా అందం, ఆవిరి వంటిదేగా అందము కాదుగా శాశ్వతము. ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సాధించినా ఒకరోజు వెళ్ళాలిగా, ఎన్నాళ్ళు బ్రతికినా ఏది సాధించినా ఒకరోజు వెళ్ళాలిగా. ఈ లోక యాత్రలో నా ఓరన్న పరదేశులం మనమేగా, ఏ క్షణమో ఒక రోజు నా ఓరన్న ఈ దేహం విడవాలిగా. బ్రతికినంత కాలం బంధాలు ఉంటవి చావుకు బంధమేది, బ్రతికినంత కాలం బంధాలు ఉంటవి చావుకు బంధమేది. ఇది నాది అది నాదని ఓరన్న విర్రవి గూడెందుకు, ఇది నాది అది నాదని ఓరన్న విర్రవి గూడెందుకు. ఏది నీది కాదు నీతో ఏమీ రాదు ఏ లోక ఆశెందుకు, ఏది సొంతం కాదు నీతో ఏమీ రాదు ఏ లోక ఆశెందుకు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. గడిచిపోయిన నిన్న తిరిగి రాదు, రేపటికి రూపం లేదు.